Hello guys, welcome back to Shiva Vibes. వచ్చేస్తుంది వచ్చేస్తుంది devara సినిమా నుంచి థర్డ్ సింగిల్ థర్డ్ సాంగ్ వచ్చేస్తుంది. అసలు ఫస్ట్ సాంగ్ కే అసలు సవాల్ లేచాయి అనే రేంజ్ లో అయితే హైపెక్కిచ్చింది మాస్ బీట్ సాంగ్ తో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మెలోడీ సాంగ్ తో అదో వైబ్ లోకి వెళ్ళిపోయారు ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్. ఇక రీల్స్ అయితే చెప్పనవసరం లే, నా భూతో నా భవిష్యత్తు. సో మొత్తానికి ఈ రెండే ఈ రేంజ్ లో దంచకొడితే next Ayudha Puja song, next mass song, ఈ రెండు సాంగ్లకి ఇక అవుట్ అనే రేంజ్ లోనే ఉండబోతున్నాయని మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈ నెక్స్ట్ మూడో సాంగ్ ఎప్పుడెప్పుడా అని అందరూ ఆతృతంగా ఎదురు చూస్తుంటే గట్టిగా ఒక్క డేట్ అయితే ఫిక్స్ గా కనపడుతుంది. అదే twenty six or twenty seven. Twenty seven అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది భయ్యా, అందులో డౌట్ లేదు. అటు ఇటుగా ఒక్క రోజు డిఫరెన్స్ ఉండొచ్చు, అది ఈ నెలే, నెక్స్ట్ నెల కాదు. బట్ ఏ సాంగ్ అనేది ఇక్కడ కన్ఫ్యూజన్. సో మొత్తానికైతే రెండు సాంగ్లు అయిపోయాయి, ఇక్కడ రెండే సాంగ్లు మిగిలాయి, అదే Ayudha Puja and mass song. So ఈ రెండు సాంగ్ లో ఏది ముందు రాబోతుంది అని చూస్తే మాత్రం ఈ టైంలో ఖచ్చితంగా ఆయుధ పూజ సాంగ్ వస్తే the best భయ్యా, అంతే. ఇంకా దాన్ని ఎవరు ఆపలేరనే చెప్పాలి. ఎందుకంటే మాస్ సాంగ్ అనేది లాస్ట్ లో వదిలితేనే చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఆ మాస్ కి స్టేట్ మొత్తం కాకుండా ఇండియా మొత్తం ఊగిపోవాలి, ఊగిపోద్ది కూడా. సో ఆ ఊగిపోయే ముందు ఒక వైబ్ chuttamalle song ఎలా క్రియేట్ చేస్తుందో ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోయే విధంగా ఆయుధ పూజ ఉండబోతుందని చాలా గట్టిగా వినపడుతున్న టాక్. సో ఇలాంటి టైంలో అలాంటి సాంగ్ వదలాలన్నమాట. సో ఎందుకంటే ఆయుధ పూజ సాంగ్ ఒక స్లో నరేషన్ తో ఒక కిక్ ఇచ్చేలాగా మత్తిచ్చేలాగా వెళ్తూ ఉంటుంది. సో ఆ సాంగ్ ఇప్పుడు వదిలితే బెస్ట్. అండ్ ఒక మాస్ మసాలా సాంగ్ కాబట్టి డాన్స్ నెంబర్ సాంగ్ లాస్ట్ వదిలితే బెస్ట్. సో చూడాలి కొరటాల శివ ఏది ముందు వదలబోతున్నాడో. నాకు తెలిసి ఈ ప్రకారమే వదులుతారనిపిస్తుంది. చూడాలి మళ్ళీ ఏ ప్రకారం వదులుతాడో అనేది. సో మొత్తానికైతే ఈ రెండు సాంగ్ల తర్వాత ఇంకా వచ్చే థర్డ్ సాంగ్ కి హైప్ వేరే లెవెల్లో వెళ్ళిపోతుంది భయ్యా. అదేంటో కానీ సినిమా ఏమో కానీ అసలు ఈ సాంగ్లకే పిచ్చెక్కిపోయేలా ఉన్నారు జనం అయితే. సో చూడాలి థర్డ్ సాంగ్ ఏ రేంజ్ లో మెప్పించబోతుందో, ఈ రెండు సాంగ్ల కంటే ఎక్కువగానే మెప్పిస్తుందో చూడాలి మళ్ళీ. సో మీకేమనిపిస్తుంది గాయస్, ఈ రెండు సాంగ్లని మించి థర్డ్ సాంగ్ ఉంటుంది అనుకుంటున్నారా? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe Shiva. Bye.